నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. కార్ మేళా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం అమ్మబడును. సమీ కార్ బజార్లో టొయోటా ఇతియాస్ ప్లాటినం మోడల్ లక్ష ఇరవై వేలు కిలోమీటర్ బండి తిరిగింది. బండి గ్రే కలరు, బండి నంబరు టిఎస్ డబల్ త్రీ తొమ్మిది వేలు బండి నంబర్ కూడా కనబడుతుందండి. ఇది అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేలు, రెండు వేల పదిహేడు మోడల్, అక్షరాల నాలుగు లక్షల డెబ్బై వేలు ఓనర్ చెప్తున్నారు. బార్గనైజింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు, ఇబ్బందికరంగా ఏమీ లేదండి. ఇది సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఎవరైనా వినియోగదారులు డ్రైవర్ కమ్ ఓనర్స్ అయితే బాగొస్తుంది. ఇది డీజిల్ కార్ అండి, అమ్మబడును. ఇన్సూరెన్స్ కూడా వచ్చే నెల వరకు ఉంది ఇన్సూరెన్స్. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణ రాష్ట్రంలో ఇది ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ మా వీడియో నచ్చితే ఓనర్ ధర నాలుగు డెబ్బై చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం.